Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. మనిషికి ఖగోళ విజ్ఞానం అందినప్పటి నుంచి ఈ సువిశాల విశ్వంలో మానవుడు ఒంటరా కాదా అన్న విషయాలు తెలుసుకునేందుకు ప్రయత్నిస్తూనే ఉన్నాడు. కోటాను కోట్ల నక్షత్ర మండలాల్లో ఎక్కడో ఒక చోట జీవం ఉండకపోదా అని అన్వేషిస్తూనే ఉన్నాడు. ఈ క్రమంలోనే భూమికి డెబ్బై లక్షల కోట్ల మైళ్ల దూరంలో అచ్చం భూమిలాగే ఓ నక్షత్రం చుట్టూ పరిభ్రమిస్తున్న ఒక గ్రహంపై జీవం ఉండే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు గుర్తించారు. అదే కే టూ ఎయిటీన్ బి గ్రహం. భూమికి సుమారు నూట ఇరవై లైట్ ఇయర్స్ దూరంలో, అంటే నూట ఇరవై కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న ఈ కే టూ ఎయిటీన్ బి మన భూమి కంటే రెండున్నర రెట్లు పెద్దది. ఇది లియో నక్షత్ర రాశిలో ఒక చిన్న రెడ్ డ్వార్ఫ్ స్టార్ చుట్టూ డ్యాన్స్ చేస్తూ తిరుగుతోంది. అవును, ఈ గ్రహం చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఇప్పటి వరకు మనిషి కనుగొన్న గ్రహాల్లో ఏ ఒక్క గ్రహం కూడా సరైన హాబిటబుల్ జోన్లో లేదు. కానీ ఈ కే టూ ఎయిటీన్ బి గ్రహం మాత్రం సరైన హాబిటబుల్ జోన్లో ఉంది. అయితే ఈ గ్రహం చాలా ప్రత్యేకమైంది. ఎందుకంటే ఇప్పటి వరకు మనిషి కనుగొన్న గ్రహాల్లో ఏ ఒక్క గ్రహం కూడా సరైన హాబిటబుల్ జోన్లో లేదు. కానీ ఈ కే టూ ఎయిటీన్ బి గ్రహం సరైన హాబిటబుల్ జోన్లో ఉంది. ఇక్కడ హాబిటబుల్ జోన్ అంటే ఒక గ్రహంలో జీవం పుట్టడానికి తన సూర్యుడికి సరైన దూరంలో ఉండటంతో పాటు దానిపై నీరు ఉండే స్థితి అని అర్థం. అందులో భాగంగానే ఈ గ్రహం తన సూర్యుడికి సరైన దూరంలో ఉండటంతో పాటు ఈ గ్రహంలో నీళ్లు లిక్విడ్గా ఉండొచ్చని తేలింది. ఇక అందుకే జీవం పుట్టడానికి ఇది ఒక పర్ఫెక్ట్ ప్లానెట్ అని చెబుతున్నారు. రెండు వేల పదిహేనులో నాసా కెప్లర్ స్పేస్ టెలిస్కోప్ ఈ గ్రహాన్ని కనుగొన్నారు. అప్పటి నుంచి ఎన్నో పరిశోధనలు చేసి అక్కడ జీవం ఉండే అవకాశం ఎక్కువగా ఉందని ఇప్పుడు ఆధారాలతో సహా చెబుతున్నారు. ఇక జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ ఈ గ్రహం వాతావరణంలో డైమెథైల్ సల్ఫైడ్, డైమెథైల్ డైసల్ఫైడ్ అనే రెండు సూపర్ రేర్ గ్యాస్లను కనుగొంది. ఈ గ్యాస్లు భూమిపై ఆల్గే లాంటి మైక్రోబయల్ జీవులు మాత్రమే రిలీజ్ చేస్తాయి. అయితే ఈ గ్యాస్లు భూమిపై కంటే వేల రెట్లు ఎక్కువగా ఉన్నాయి. అంటే కే టూ ఎయిటీన్ బిలో జీవం ఉండొచ్చని ఆధారం దొరికినట్లే. ఇక ఈ డిస్కవరీని లీడ్ చేసింది భారత సంతతి శాస్త్రవేత్త ప్రొఫెసర్ మధుసూదన్. ఈయన కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ టీంతో కలిసి ఈ డిస్కవరీని చేశాడు. అంతేకాదు, కే టూ ఎయిటీన్ బి ఒక హైసిన్ వరల్డ్ కావచ్చని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అంటే భారీ నీటి సముద్రం ఉండే ఒక గ్రహం అని అర్థం. ఇక గ్రహ వాతావరణంలో ఎక్కువ హైడ్రోజన్ ఉన్నట్లు తెలుస్తోంది. బహుశా ఈ గ్రహంలో మైక్రోబయల్ జీవులు సముద్రంలో ఈదుతూ ఉండొచ్చని సైంటిస్టులు భావిస్తున్నారు. కాకపోతే ఈ గ్రహంపై భూమిలాగా ఉపరితలం ఉందో లేదో తెలియదు. అలాంటి పరిస్థితిలో జీవం ఎలా ఉంటుందో చెప్పలేం. కానీ భూమిపై ఉన్న జీవంతో పోల్చితే అది పూర్తిగా భిన్నంగా ఉండే అవకాశమే ఎక్కువగా ఉంది. ఇంకా ఈ గ్రహం గురించి చాలా ప్రశ్నలు మిగిలే ఉన్నాయి.
K two eighteen b మీద జీవం ఏ స్టేజ్లో ఉంది? మనం భవిష్యత్తులో ఆ గ్రహాన్ని కాలనైజ్ చేయగలమా? అక్కడ మనిషి ఎలా ఉండగలడు అనేది తెలియాల్సి ఉంది. మొత్తానికి ఈ సువిశాల విశ్వంలో జీవం ఉన్న ఒక గ్రహాన్ని సైంటిస్టులు కనుగొన్నారు. భవిష్యత్తులో మనిషి ఏ గ్రహంలో జీవించే అవకాశం ఉందో లేదో త్వరలోనే తేలిపోనుంది. మరి ఈ గ్రహంపై మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.